Hi friends, welcome to my channel iView360. ఈ రోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, ట్రంప్ ఒక గ్రీన్ కార్డ్ లాగానే ఇంకొక కార్డు ఇష్యూ చేస్తున్నారటండి. ఎవరైనా అమెరికాకు వచ్చి సిటిజన్స్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళకి ట్రంప్ ఒక కార్డు, గోల్డ్ కార్డు అనేసి ఒకటి ఇష్యూ చేశాడంట. అది ఇష్యూ ఫ్యూచర్లో ఒక 2 వీక్స్లో అవబోతుంది అనమాట, అందరికీ ఇస్తారంట. సో దాని విషయమై ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ట్రంప్ ఏం చెప్పాడు అంటే, గోల్డ్ కార్డ్ అనేది ఒకటి ఇస్తాడంట. గోల్డ్ కార్డు అంటే గోల్డ్ కార్డ్ వీసా అంట దాన్ని. అది ఏంటంటే, ఇంతకుముందు ఎవరైనా బిజినెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి బిజినెస్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చి స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళకి ఇంతకుముందు EB-5 అనే ఒక వీసా ఉండేదంట 35 years back. అయితే దాన్ని అప్పట్లో అయితే EB-5 visa తీసుకోవడానికి బిజినెస్ వాళ్ళకి ఇది ఒక 6 crores కి అమ్మడం జరిగింది. అట్లాంటి అంటే 6 crores పెడితే ఈ వీసా EB-5 అన్నది వీసా ఇచ్చేవాళ్ళు. దాంతో ఎవరైనా ఇండియా నుంచి కానీ వేరే అదర్ కంట్రీస్ నుంచి కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చేసి అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని తెచ్చుకోవచ్చు, వాళ్ళ వాళ్ళు ఎవరినైనా స్పాన్సర్ చేసి తెచ్చుకోవచ్చు. అట్లాగే చాలా మందిని తీసుకొచ్చుకున్నారంట. అవన్నీ కూడా కొన్ని ఇల్లీగల్ గా కొన్ని పనులు కూడా, అంటే ఇల్లీగల్ గా కూడా కొంతమందిని తెచ్చుకోవడం, అట్లా తీసుకుని రావడము, వాళ్ళకి సిటిజన్షిప్స్ రావడము, ఇవన్నీ కూడా కొన్ని ఫ్రాడ్ అయితే జరిగిందంట. అందుకోసం అని చెప్పేసి వాటన్నిటిని కూడా ఇప్పుడు కంట్రోల్ చేయడం కోసమని ఇప్పుడు ఏం చేశాడు అంటే ట్రంప్ గోల్డ్ కార్డ్ అనేసి పెట్టి ఆ కార్డు మీద వీళ్ళు ఇంకా దాని రేట్, దాని ఫీజు పెంచేసి దాన్ని ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు $1 మిలియన్ అంటే మన ఇండియా మనీలో చూడాలంటే ఒక 6 crores అలాగా పే చేసేవాళ్ళు ఇంతకు ముందు. కాకపోతే ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత వాళ్ళది మస్క్ వచ్చిన తర్వాత ఏంటంటే వీళ్ళ ఎంతకైనా కానీ వాళ్ళు బిజినెస్ మైండ్ కదండి. వాళ్ళు ఇంతకు ముందు అయితేనేమో కాలేజెస్ పెట్టి అట్లా స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫీజులు ఇవన్నీ కూడా ఇండియా నుండి వచ్చే వాళ్ళు వాళ్ళ ఆశని వీళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడికి వచ్చి స్థిరపడాలి అని అనుకుంటున్నారు. ఇంతకుముందు స్టూడెంట్స్ నుంచి ఇప్పుడు అంటే కాలేజ్ ఫీజులు వాళ్ళ నుంచి వీళ్ళకి స్కూల్ కాలేజీలు రన్ అవడం మూలంగా ఫీజులు కట్టడం మూలంగా ఇంకా అమెరికాకి ఫీజులు వస్తూ ఉంటాయి, ఇక్కడ వీళ్ళు డెవలప్ అయిపోతూ ఉంటారు. అదో రకంగా అయితే ఇది ఇంకొక ప్లాన్ అనమాట. ఇది ఏంటంటే సిటిజన్షిప్ ఎవరికైతే బిజినెస్ వాళ్ళకి, ఎస్పెషల్ బిజినెస్ వాళ్ళకి మనీ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇంతకుముందు EB-5 visa మీద 1 crore $1 million pay చేసేవాళ్ళు, అంటే 6 crores అనమాట మన ఇండియా కరెన్సీలో అలా చేసేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఇంకా ఎక్కువగా పెంచేసి దాన్ని ఎంత అంటే దాదాపుగా ఇప్పుడు ఒక 44 కోట్లు అనమాట. అంటే $5 మిలియన్ పే చేయాలంటే ఇప్పుడు రోజులు ఇప్పుడు తీసుకోవాలంటే అది ఒక 2 వీక్స్ లో ఎవరైనా సరే బిజినెస్ వాళ్ళు, బిజినెస్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మేము బిజినెస్ చేసుకోవాలి. వీళ్ళకి ఏంటి అమెరికాలో వాళ్ళకి లాభము అంటే బిజినెస్ చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ కంపెనీలు పెట్టుకోవచ్చు. వాళ్ళ కంపెనీలు పెట్టుకోవడమే కాకుండా మళ్ళీ ఇక్కడ అమెరికన్స్ ని జాబ్స్ కి తీసుకుంటారు కదా, హైర్ చేసుకుంటారు కదా, ఆ విధంగా కూడా వాళ్ళకి ట్యాక్స్లు, మనీ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి అందుకోసం అని చెప్పని ఇలాంటి వీసాలు రూపంలో ఇలాగ ఎవరికైతే ఈ అమెరికాకి రావాలి, ఇక్కడ మనీ ఇక్కడ స్థిరపడిపోవాలి, సిటిజన్షిప్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక పాత్ అనమాట. ఇది ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి H-1B వీసాలు ఇవన్నీ కూడా ఇవ్వడము, ఇదంతా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ఈ బిజినెస్ దానికి కూడా ఇది స్టార్ట్ అనమాట. ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి మేము మనీ అర్న్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఇది ఇంతకు ముందు అయితే తక్కువ ఛార్జ్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే ఎక్కువగా మనీ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. దాన్ని తీసుకొని ఇక్కడ ఫర్దర్ గా వచ్చి ఎవరైనా స్థిరపడాలి అమెరికాకి అని అనుకున్న వాళ్ళకి ట్రంప్ పెట్టిన ఆఫర్ అనమాట ఇది. ఎవరైనా వచ్చి ఉండొచ్చు. లాస్ట్ 2021, సెప్టెంబర్ 2021 నుంచి చూస్తే, సెప్టెంబర్ 2022 ఇయర్ లోపల చూస్తే 8,000 members business owners, investors, business చేసే ఇన్వెస్టర్స్ వచ్చారంటండి అమెరికాకి. ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు. కాబట్టి ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ చేసేసుకుని వీళ్ళు, ఓకే, వీళ్ళు ఇప్పుడు ఇంత పే చేస్తున్నారు కాబట్టి, ఇంతమంది వస్తున్నారు కాబట్టి, వేరే వేరే ఇంకా చాలా అదర్ కంట్రీస్ కూడా, యూకేకి ఇంకా అదర్ కంట్రీస్ ఉన్నాయి వాళ్ళ లిస్ట్లో, ఇంకా అన్ని కొన్ని కంట్రీస్కి ఇష్యూ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ కరెన్సీ కూడా తీసుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పని అన్నిట్లలో కూడా తీసుకుని వీళ్ళు ఇక్కడ వాళ్ళకున్న అప్పులు తీర్చుకోవడానికి ఇవన్నీ. ఇంకా ఇల్లీగల్గా వచ్చే వాళ్ళు అయితే, ఇల్లీగల్ అంటే ఇల్లీగల్ కాదు, I mean ఇంకా సిటిజన్స్ అవ్వాలి అనుకుని ఎవరెవరికైతే స్పాన్సర్ చేస్తున్నారు, అట్లాగా ఫండ్స్ ఎలాగ రాంగ్గా వీళ్ళు యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి అని వీళ్ళు అమెరికా ట్రంప్ ఇది న్యూ గా గోల్డ్ కార్డ్ అనేది ఇష్యూ చేశాడు. అది ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేస్తారో తెలియదు. దీనికంటే ఇంతకుముందు EB-5 visa అయితేనేమో దానికి లిమిటేషన్స్ ఉండేవి. దీనికైతే అట్లాంటి లిమిటేషన్స్ కానీ ఇంకా ఇవన్నీ ఏమీ లేవంట. కాబట్టి ఇక చూద్దామండి ఇంకా ఏమవుతుందో, ఇంకా ఏమి కొత్త కొత్త వీసాలు కొత్త కొత్తగా ఏమేమి ఇంట్రడ్యూస్ చేసి, అంటే ఏది చేసినా ట్రంప్ అమెరికాని బాగు చేయడానికే చేస్తారు, అదే అమెరికాని గ్రేట్గా చూడాలని కదా చేస్తుంది. కాబట్టి మనీ వేరే కంట్రీస్ నుండి తీసుకొచ్చి ఇక్కడ దీన్ని డెవలప్ చేసుకోవడం, ఇక్కడ అప్పులు తీర్చుకోవడం, ఇక్కడ ప్రజలకి అన్ని యూస్ఫుల్గా చేయడానికి, వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వడానికి, ఇవన్నీ కూడా చూడడానికి వీళ్ళు మనీ అదర్ కంట్రీస్ నుంచి తీసుకోవడానికి ఇది ఒక రకమైన ఎర్నింగ్ అనమాట మనీ. కాబట్టి ఇక చూద్దాం ఏమవుతుందో. ఇంకొకటి ఏంటంటే గ్రీన్ కార్డుకి గోల్డ్ కార్డుకి ఏంటి డిఫరెన్స్ అంటే, గ్రీన్ కార్డ్ అంటే ఏమోనండి, కొన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ F1 మీద వస్తారు, F1 student మీద, దాని మీద వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక ఏదైనా జాబ్ చేసుకుంటారు. ఆ తర్వాత కంపెనీలో స్పాన్సర్ చేస్తారు. తర్వాత H1B వీసాలకు అప్లై చేయడము, ఆ తర్వాత వాళ్ళు H1B వీసాలకు అప్లై చేసిన కంపెనీలు వాళ్ళు వీళ్ళకి స్పాన్సర్ చేసి వాళ్ళని హైర్ చేసుకోవడం, వాళ్ళు ఉండడం, అంటే ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు గ్రీన్ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు గ్రీన్ కార్డుకి అప్లై చేసుకోవడం, ఆ తర్వాత గ్రీన్ కార్డు వస్తుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే దాదాపు ఈక్వల్ టు సిటిజన్స్ అనమాట. గ్రీన్ కార్డ్ అంటే పర్మనెంట్ రెసిడెన్స్ అనమాట. పర్మనెంట్ రెసిడెన్స్ అంటే ఇంకా తర్వాత వాళ్ళు ఇక్కడ జాబ్స్ చేసుకోవచ్చు, అంటే లీగల్గా జాబ్స్ చేసుకోవచ్చు. కాబట్టి అదొక గ్రీన్ కార్డు, అదొక రకమైన పాత్ అనమాట ఇక్కడికి వచ్చి అమెరికాలో సెటిల్ అవ్వాలి అని అంటే. గ్రీన్ కార్డు వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ అయితే ఎవరు, మిలిటరీ జాబ్స్ అయితే ఏమి అట్లాంటివి, ఆ జాబ్స్ కాకుండా ఎనీథింగ్ రిలేటెడ్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. అట్లాంటి జాబ్స్ ఏమి ఎవరు కానీ అంటే ఓటు వేయడానికి కూడా రైట్ ఉండదు అనమాట. ఓటు హక్కు అంటారు కదా ఇక్కడ ప్రెసిడెంట్ ఎలక్ట్ చేసుకోవడానికి, అట్లాంటి ఓటు వేయడానికి కూడా ఉండదు ఈ గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళకి. అదే అమెరికన్ సిటిజన్స్ అయితే ఉంటుందన్నమాట. వాళ్ళన్నిటికీ క్వాలిఫైడ్ అనమాట అమెరికన్ సిటిజన్స్ అయితే. ఆ సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళైతేనేమో గవర్నమెంట్ జాబ్స్ అయితేనేమి, మిలిటరీ జాబ్స్ అయితేనేమి, అవి ఓటు వేయడానికి అయితేనేమి, వీటన్నిటికి క్వాలిఫికేషన్స్ ఉంటాయి. అది కొంచెం మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళకి, సిటిజన్షిప్ ఉన్న వాళ్ళకి. అదే ఇప్పుడు ఈ గ్రీన్ కార్డు దానికి గోల్డ్ కార్డుకి డిఫరెన్స్ ఏంటంటే, గ్రీన్ కార్డు తీసుకున్న వాళ్ళకి ఏంటంటేనేమో గ్రీన్ కార్డు వాళ్ళు సిటిజన్షిప్, అదే ఈక్వల్ సిటిజన్షిప్ ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. మళ్ళీ ఒకవేళ బిజినెస్ వాళ్ళు చేసుకోవాలంటే EB-5 అనేది బిజినెస్ ఆ వీసా తీసుకుని ఉండాలి మామూలుగా అయితే ఇంతకు ముందు. ఇప్పుడు ఏంటంటే ఇది అలాగే బిజినెస్ వీసా ఇవి తీసుకుని ఉండాలి, అలా విజిటింగ్ వీసా ఇవన్నీ వేరనమాట. ఇది గోల్డ్ కార్డ్ ఏమో బిజినెస్ వాళ్ళకి మాత్రమే, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఎవరు వేరే కంట్రీస్ నుండి వచ్చి ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టి అమెరికాలో పెట్టి బిజినెస్ రన్ చేయాలనుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళకి మాత్రం ఇచ్చేటువంటి కార్డు ఏంటంటే ఈ గోల్డ్ కార్డ్ అనమాట, ఈ వీసా అనమాట. ఇది ఏ వీసా అయినా సరే మనము ఇప్పుడు H1B visa అయినా కానీ, ఇప్పుడు గ్రీన్ కార్డ్ అయినా కానీ, ఏదైనా సరే మనీ పే చేయించుకుంటారు వీళ్ళు. ఆ తర్వాతనే మనకి ఏదైనా సరే ఇస్తారనమాట.
గివ్ అండ్ టేక్ లాగా అనమాట. వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకొని మనకి ఇస్తారు అనమాట. కాకపోతే అది ఎంతవరకు బెనిఫిట్ ఉంటుంది, మనకి ఎంతవరకు బెనిఫిట్ ఉంటుంది అని చూసుకొని రావాలన్నమాట. ఇప్పుడు బిజినెస్ వాళ్ళే కానీ ఎవరైనా సరే బిజినెస్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే చూస్తున్నట్లయితే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట, ఎంత అమౌంట్ పెడితే ఇక్కడికి వచ్చి బిజినెస్ చేసుకోవచ్చు, ఇక్కడ వచ్చి సెటిల్ అవ్వచ్చు అన్నది. ఇంతకు ముందు అయితే ఒక 6 కోట్లు అయితే పెడితే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి బిజినెస్ వాళ్ళు బిజినెస్ పెట్టేసేసి వాళ్ళు ఎంప్లాయీస్ని హైర్ చేసుకుని ఇక్కడ రన్ చేసుకోవచ్చు బిజినెస్. కాకపోతే దానిలో కూడా మళ్ళీ వీళ్ళు ప్రోగ్రెస్ చూస్తారు. అలాగే ఇట్లా ఇప్పుడు ఈ దానిలో ఏమో EB-5 కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, దీనిలో అయితేనేమో ఏ లిమిటేషన్స్ లేవన్నమాట ఈ గోల్డ్ కార్డు దానిలో. కాబట్టి చూసుకోవాలి దేనిలో బెనిఫిట్ మనకి ఎక్కువ ఉన్నాయి, మనకి ఇక్కడికి వచ్చి ఎంత ఎర్న్ చేస్తున్నాం, మనం అమెరికాకి ఎంత పడుతున్నాం, మనకేం మిగులుతుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అవన్నీ పెట్టిన తర్వాత మీకు అది బిజినెస్ ప్రాఫిట్లో ఉంటుందా, ఎంత వరకు వస్తాయి, ఏంటి, అది మీకు యూస్ఫుల్గా ఉంటుందా, బెనిఫిట్గా ఉంటుందా, ప్రాఫిటబుల్గా మీ బిజినెస్ రన్ అవుతుందా, ఇవన్నీ కూడా మీరు చూసుకొని రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇలాంటి వీడియోలు చూస్తే ఇట్లాగే ఇంకా న్యూస్ రీసెర్చ్ చేసి ఎవరైనా అమెరికాకి రావాలనుకున్న వాళ్ళు ఈ ఒక్క వీడియోని కాదని ఇంకా న్యూస్లో కూడా వింటూ వింటూ ఇంకా ఎక్కువగా రీసెర్చ్ చేసి మీ మనీని వేస్ట్ చేసుకోకుండా ఎక్కడ కరెక్ట్గా ఇన్వెస్ట్ చేయాలో చూసుకొని ఇన్వెస్ట్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.